Praise the Lord. కీర్తనలు 136వ అధ్యాయము.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరం ఉండును.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరం ఉండును.
ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు.
ఆయన కృప నిరంతరం ఉండును.
తన జ్ఞానం చేత ఆయన ఆకాశమును కలుగజేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు.
ఆయన కృప నిరంతరం ఉండును.
పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
చేయి చాచి తన బాహుబలం చేత వారిని రప్పించెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటిపోజేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
మనము దీనదశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను.
ఆయన కృప నిరంతరం ఉండును.
సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు.
ఆయన కృప నిరంతరం ఉండును.
ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప ఆమేన్.
నిరంతరముండును.